హలో పిల్లలు, ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చేశాను. కానీ ఈరోజు ఫ్యాంటసీ స్టోరీ కాకుండా ఒక సస్పెన్స్ స్టోరీని తెచ్చాను. కథ పేరు పిల్లి చేసిన సాహాసం. మరి కథలోకి వెళ్ళిపోదామా పిల్లలు? Let us start. ఒక చిన్న పల్లెటూరి అంచున ఒక చిన్న ఇల్లు. ఆ ఇంట్లో అరుణ్ అనే ఓ బంగారు మనసున్న చిన్న అబ్బాయి ఉండేవాడు. ప్రతి ఉదయం స్కూల్కు వెళ్లే ముందు తన పెంపుడు కుక్క కోసం ఇంటి ముందు ఒక గిన్నెలో పాలు పోసేవాడు. అప్పుడు అరుణ్ చిరునవ్వుతో ఇలా అన్నాడు, ఇది నా కుక్క కోసం, నా బెస్ట్ ఫ్రెండ్ కోసం. అలా చెప్పి అరుణ్ ఆనందంగా స్కూల్కు వెళ్ళిపోయేవాడు. కాని ఒక వింత జరుగుతూనే ఉంది. ప్రతిరోజూ కుక్క పాలు తాగటానికి వచ్చేసరికి గిన్నె ఖాళీగా ఉండేది. కుక్క గిన్నెను నాకుతూ చుట్టూ ఆశగా చూస్తూ బాధగా తోక ఊపేది. ఈ విషయం అరుణ్ గమనించాడు. నేను పాలు పెట్టాను కదా, మరి అవి ఎక్కడికి పోతున్నాయి అని అరుణ్ ఆలోచించాడు. ఒకరోజు అరుణ్ దాగి చూశాడు. అప్పుడే రహస్యం బయటపడింది. ఒక చిన్న పిల్లి రోజూ ముందే వచ్చి పాలను తాగేసి వెళ్ళిపోతుంది. అది చూసి అరుణ్కు కోపం వచ్చింది. ఇవి నా కుక్కపాలు, ఈ పిల్లి దొంగ. కోపంలో అరుణ్కు ఒక చెడ్డ ఆలోచన వచ్చింది. మరుసటి రోజు అరుణ్, ఈరోజు పిల్లికి బుద్ధి చెప్తాను అని పాలలో విషమాత్రలు వేశాడు. కాని అదే రోజు పిల్లి కొంచెం ఆలస్యంగా వచ్చింది. అంతలో కుక్క ముందే వచ్చింది. పాలు తాగబోయింది. అరుణ్ గుండె ఆగిపోయినంత పనైంది. అప్పుడే పిల్లి అక్కడికి వచ్చింది. మెల్లగా గిన్నె దగ్గరికి వచ్చి వాసన చూసింది. పిల్లికి వెంటనే అర్థమైంది పాలు విషమని. ఆ పిల్లి గిన్నెను తన్నేసి పాలను బయటకు పారబోసింది. అలా కుక్క ప్రాణం కాపాడబడింది. అరుణ్ కళ్ళలో నీళ్లు వచ్చాయి. తను చేసిన పని గుర్తొచ్చి తన మనసు చీలిపోయింది.
నేను చేసిన ఈ తప్పు వల్ల అనవసరంగా కుక్క ప్రాణాలు పోయేవి. పిల్లి మీద కోపంతో ఈరోజు నా కుక్క చనిపోయేది. కాని ఈ పిల్లి నా కుక్క ప్రాణాన్ని కాపాడింది. నేను చాలా పొరపాటు చేశాను. ఇక ఎప్పుడూ కోపంతో నేను నిర్ణయాలు తీసుకోను అని అరుణ్ మనసు మార్చుకున్నాడు. అరుణ్ ముందుగా కుక్కను గట్టిగా హత్తుకున్నాడు. తర్వాత పిల్లిని కూడా దగ్గరకు తీసుకున్నాడు. నన్ను క్షమించు. కోపంలో నేను చెడ్డ పని చేశాను. ఆ రోజు అరుణ్ ఒక గొప్ప పాఠం నేర్చుకున్నాడు. మనము ఎవరికైనా చెడు చేయాలని అనుకుంటే అదే చెడు మనకే తిరిగి రావచ్చు. కోపం కన్నా కరుణ గొప్పది. ప్రేమ ఉంటే ప్రాణాలు కూడా కాపాడబడతాయి. అదిరా పిల్లలు కథ. ఈ వీడియో నచ్చింది కదా పిల్లలు? అయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక్క కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు keep watching the Sparrow T V. Take care. Bye bye.